Friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు అందరూ బాగున్నారా? అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. అందరు కూడా ఆర్డర్లు చేసుకోండి. చాలామంది ఆర్డర్లు పెడుతున్నారన్నమాట. మీకు ఆ ఆర్డర్లు కూడా చూపిస్తానండి. ఒకసారి మీ అందరికీ ఒక్కసారి ఆ ఆర్డర్లు అన్నీ చూపిస్తాను, చూడొచ్చండి. ఇవన్నీ కూడా ఆర్డర్లేనన్నమాట అండి. మీకు కనిపిస్తున్నాయో లేదో తెలీదు. ఇవన్నీ కూడా ఆర్డర్లే అండి. అంటే చాలామంది అసలు పంపిస్తారా లేదా అని డౌట్ పడుతున్నారన్నమాట. ఇకనండి, ఇవి కూడా ఆర్డర్లే. ఈరోజు వచ్చిన, నిన్న ఆదివారం సండే వచ్చిన ఆర్డర్లు అన్నమాట అండి. అందరూ కూడా ఆర్డర్లు చేసుకుంటున్నారు. అలాగే నూకలు ఉంటాయండి మన దగ్గర. సెకండ్ క్వాలిటీ బద్ద, ముక్క, గుళ్ళు అన్ని రకాలు ఉంటాయండి. అందరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అన్ని రకాలు కూడా పంపిస్తామన్నమాట. మీకు మా దగ్గర ఏమేమి రకాలు ఉన్నాయన్నది అయితే మాత్రం నేను చూపిస్తాను మీకు. ఇది నెంబర్ 1 పెద్ద క్వాలిటీ జీడిపప్పు అండి. కిలో వచ్చేసి మీకు 900 అన్నమాట. ఇది కిలో వచ్చేసి 900 అండి. అలాగే ఇది చిన్నదండి. ఇది కిలో వచ్చేసి 760 అండి. చూసారా ఎలా ఉన్నాయో, రెండు కూడా వైట్ అన్నమాట. ఇది కిలో వచ్చేసి మీ అందరూ ఇప్పుడు అడుగుతున్నారు కదా నన్ను, 560 రకం అండి. బద్ద, ముక్క ఈ రెండు ఇలా ఉంటాయి అన్నమాట. దగ్గర నుంచి చూసుకోవచ్చు. ఇవి కూడా కిలో వచ్చేసి 560కేనండి. కిలో జీడిపప్పు 560. అలాగే మీకు నెంబర్ 1 బద్దండి. ఇది నెంబర్ 1 ముక్క. నెంబర్ 1 ముక్క వచ్చేసి 720 అండి. బద్ద వచ్చేసి 760 అండి. అలాగే మీకు ముక్కలండి, ఇందులో ఉప్మాల్లోని, కూరల్లోని, పాయసాల్లోని వేసుకోవచ్చండి. 540 అండి కేజీ. కేజీ 540. అందరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చమ్మా. అలాగే మీకు అచ్చు అన్నమాట. ఇది కిలో అచ్చు మీకు 600 అండి. ఇది కిలో అచ్చు 600. మీకు ఇంకోటి ఏంటంటే నాలుగు అచ్చులు వస్తాయన్నమాట ఇది. అలాగే మ్యాంగో జెల్లీ ఉంటుందండి. మ్యాంగో జెల్లీ చూపించడానికి కూడా లేదమ్మా. బాదం పప్పు కిలో వచ్చేసి 830 రూపాయలండి. బాదం పప్పు కిలో 830 రూపాయలు. కిస్మిస్ వచ్చేసి మీకు కిలో 520 రూపాయలకే వస్తుందండి. అలాగే మీకు గుమ్మడి గింజలు కిలో వచ్చేసి 420 అండి. సన్ఫ్లవర్ అంటే మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయని అడుగుతున్నారన్నమాట. అందుకని నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఇది కిలో వచ్చేసి మీకు 300అండి. అలాగే మీకు ఇది బాదంగిరి ముక్క అంటామండి, జీడిపప్పులోనే 550 కిలో. డేట్స్ కిలో 400, పిస్తా 1050, వాల్నట్టు 1200, అలాగే అంజీరా 1200. ఇవన్నీ ఇవన్నమాట. అలాగే మీకు మన దగ్గర స్పైసెస్ కూడా కొద్దిగా ఉన్నాయండి. కొన్ని 5 రకాల తెప్పిస్తున్నాను అన్నమాట. యాలకులు అండి కిలో వచ్చేసి 3000 అండి. 100 గ్రాములు మీకు 300 అండి. మరాఠీ మొగ్గ 35 రూపాయలండి 100 గ్రాములు మరాఠీ మొగ్గ. 70 రూపాయలండి అనాస పువ్వు 100 గ్రాములు. యాలకులండి, యాలకులు 90 రూపాయలండి 100 గ్రాములు. అలాగే దాల్చిన చెక్క అండి, దాల్చిన చెక్క 35 రూపాయలండి 100 గ్రాములు. కారపొడులు ఉన్నాయండి, కారపొడులు కూడా 50 గ్రాములు 100 గ్రాములు ఇస్తాము. 50 గ్రాములు ఉండవండి, 100 గ్రాములు. 100 గ్రాములు వచ్చేసి మీకు 60 రూపాయలు. ఇవన్నీ మా దగ్గర ఉన్న ఐటమ్స్ అండి. మీకు ఇంకా ఏమన్నా కావాలి అంటే మాత్రం కమెంట్ చేయండి, పంపిస్తాము. మా భారతీని అయితే పంపించనండి, దానికి ఇద్దరు కొడుకులు అన్నమాట, కొట్టేస్తారు వచ్చి నన్ను. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.